శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, శుక్లపక్షం, సోమవారం, 11 మార్చ్ 2024, శుక్ల పాడ్యమి, ఉదయం 10:46 వరకు, ఉత్తరాభాద్ర నక్షత్రం రాత్రి 11:02 వరకు, వర్జం ఉదయం 10:22 నుండి 11:46 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:50 నుండి 1:38 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3:13 నుండి 4:01 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, శుభ సమయం ఉదయం 9:15 నుండి 9:50 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: రుద్రకవచం చదవండి, లింగాష్టకం చదవండి, నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఓం నమఃశివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో చంద్రగ్రహం దగ్గర దీపారాధన చెయ్యండి. శక్తి కొలది నీళ్లను పంచండి. మేషరాశి. పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మిత్రుల నుండి కీలక సమాచారం అందుతుంది. వృషభ రాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. అనుకోని సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం. మిథున రాశి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనలాభం, సంతానమునకు నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. కొత్త వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సింహరాశి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. బంధువుల నుండి కీలక సమాచారం అందుతుంది.
కన్యారాశి. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. దీర్ఘకాలిక సమస్యలు ఎదురైనా చికాకు పెట్టినా సన్నిహితుల సాయంతో తీరుతాయి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. తులారాశి. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సంతానమునకు సాంకేతిక విద్యా అవకాశాలు లభిస్తాయి. వృశ్చిక రాశి. సంఘంలో గౌరవం పొందుతారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుతుంది. ధనస్సు రాశి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. మకర రాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. రుణ ఒత్తిడులు కొంతవరకు తీరుతాయి. అనుకోని అవకాశాలు ఏర్పడి విభేదాలు పరిష్కరించుకోగలుగుతారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. కుంభరాశి. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలుగుతుంది. విందు వినోదాలు, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మీనరాశి. దూర ప్రాంత ప్రయాణాలు లాభిస్తాయి. ముఖ్యమైన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. పరిస్థితి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు.